అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
మాచర్ల నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామ్మూర్తి సారథ్యంలో సీనియర్ జర్నలిస్ట్ దొడ్డా శ్రీనివాసరావు అనారోగ్యరీత్యా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న తరుణంలో తెదేపా నాయకులు కంభంపాటి అనిల్ మరియు గాయత్రి పెయింట్స్ ఎన్ఎం కాసిరెడ్డి సహకారంతో ఆ కుటుంబానికి 6 మాసాలకు సరిపడా నిత్యావసర సరుకులు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాచర్ల నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే కమిటీ మరియు జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఏం కాదు,
రైట్
షార్ట్ వస్తుంది. ఇటు పోయి నిలబడుకో.
రైట్ రా.
రా తమ్ముడు. ఆగమా. అది.
అందరికీ నమస్కారం. ఈరోజు మాచర్లపట్నంలోని వార్తా విలేకరిగా పనిచేసినటువంటి దొడ్డా శ్రీనివాసరావు గారి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రముగానే, అలానే ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉన్నటువంటి దృష్ట్యా ఏపీయూడబ్ల్యూజే మాచర్లపట్నం అధ్యక్షులు కొత్తమా శ్రీరామూర్తి దృష్టికి విషయాన్ని ఆ కుటుంబ సభ్యులు తీసుకుపోవడం జరిగింది. దానిలో భాగంగా కొత్తమా శ్రీరామూర్తి గారు ఈ విషయాన్ని మాకు అందించడం జరిగింది. వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని చెప్పి తలంపుతో మా వద్దకి రావడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారి కుటుంబానికి ఒక 5 నెలలు సరిపడేటువంటి నిత్యావసర వస్తువులు దగ్గర దగ్గర 10,000 రూపాయల దాకా వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఏపీయూడబ్ల్యూజే కమిటీ వాళ్ళు నాకు అవకాశం ఇవ్వడం చాలా సంతోషదాయకం. దీనిలో భాగంగా జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు గతంలో చెప్పారు, విలేకరులు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి గతంలో మాట ఇవ్వడం జరిగింది. గతంలో కొంతమంది విలేకరులు ఆరోగ్య దృష్ట్యా బాగోపోయినటువంటి ఆయన చెంతకు వచ్చినా కూడా గతంలో వారికి సహాయం చేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. ఇప్పుడు 2024 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మున్ముందు కూడా విలేకరులకు కానీ మీడియా మిత్రులకు కానీ ఎవరికైనా సరే ఎటువంటి ఇబ్బంది ఉన్నా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మనము 21st డేట్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఎవరైతే మీడియా మిత్రులు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, వాళ్ళని ఆదుకుందామని అది మొదటగా నాతోనే స్టార్ట్ చేసిన ఆ రోజు మన రాంబాబు గారు కూడా ముందుకొచ్చి మూర్తి గారు కొంచెం ఇది పరిస్థితి అని చెప్తే దానికి వెంటనే నేను ఆలోచించి మన అనిల్ అన్నని, అలానే మన గణేష్ వాళ్ళ మిత్రుడు కాసిరెడ్డి గాయత్రి పెయింట్స్ అడగంగా వాళ్ళు వెంటనే స్పందించి మేము కూడా మీకు తోడుంటాం మూర్తి గారు అని చెప్పేసి అని వెంటనే వాళ్ళు ముందుకు రావటం చాలా ఆనందకర విషయం. కార్యక్రమాలు మనం ఇంకా చాలా చేయాల్సి ఉంది, మన బాధ్యత మనమే ఉంది. కలిసి చేద్దాం, ముందుకు నడుద్దాం. గణేష్ గారు, గణేష్కి మరోసారి thank you చెప్తున్నాను sir. Ganesh thank you, thank you మిత్రులారా.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వార్తా పేపర్లో ఇన్ఛార్జిగా చేసి ఏపీడబ్ల్యూజే యూనియన్లో ఉమ్మడి గుంటూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేసిన దొడ్డా శ్రీనివాసరావు గారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని మేము మాచర్ల నియోజకవర్గ ఏపీడబ్ల్యూ అధ్యక్షులు కొత్త మాసు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ కమిటీ అంతా కలిసి ఈరోజు దొడ్డా శ్రీనివాసరావు గారిని పరామర్శించడానికి రావడం జరిగింది. దొడ్డా శ్రీనివాసరావు గారు చాలా కాలంగా యూనియన్లో సేవలు అందించారు. మాచర్ల నియోజకవర్గ సెక్రటరీగా పనిచేశారు. ఈ విధంగా ఏపీడబ్ల్యూకి ఆయన చేసిన సేవలను గుర్తించి యూనియన్ తరఫున వారి కుటుంబానికి చేయూతగా ఉందామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, గతంలో మునిపెన్నడు లేని విధంగా మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులుగా కొత్తమాసు శ్రీరామూర్తి గారి నియామకమైనప్పటి నుండి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు దొడ్డ శ్రీనివాసరావు గారి కుటుంబాన్ని సందర్శించి వారికి ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది.
స్పాన్సర్స్.
ఇది కొత్తమాసు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. అందుకు ఆయనకు ఆయన కుటుంబం తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను దొడ్డ శ్రీనివాసరావు గారు కలిసి చాలా కాలం వార్తా దినపత్రికలో పనిచేసిన ఆ విషయాన్ని గుర్తు చేస్తూ నా అభ్యర్థన మేరకు కొత్తమాసు శ్రీరామూర్తి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను చెప్పిన వెంటనే ఆయన కాదనకుండా దొడ్డ శ్రీనివాసరావు గారికి తప్పనిసరిగా మనం యూనియన్ తరఫున చేయూతను అందిద్దామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన వెంటనే చెప్పిందే తడవుగా ఆయన ఈ నిర్ణయం తీసుకొని 4 రోజుల్లోనే మనం తప్పనిసరిగా వారి కుటుంబానికి వెళ్ళి దొడ్డ శ్రీనివాసరావు గారిని పరామర్శించి వారి కుటుంబానికి అండదండగా ఉందాం అనే విషయం చెప్పి శ్రీరామూర్తి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
స్పాన్సర్స్
కంబంపాటి అనిల్ గారు, అదేవిధంగా గాయత్రి పెయింట్స్ కాసిరెడ్డి గారి ద్వారా ఆయన ఈ సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి కూడా మా యూనియన్ తరఫున, ఏపీడబ్ల్యూ తరఫున, వారి కుటుంబం తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.